ఏదైనా కాలం బోల్డ్ ఉంటాయి, ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది కదా. నేనే నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షం స్టార్ట్ అయిపోయింది కదండి, మనం ఇక పొగాకు కాడలు వాడుకోవచ్చు. అయితే మనకి ఎరువులు పరిచయం లేనప్పుడు మన తోటని కాపాడింది పొగాకు కాడలేనండి. ఈ కాడలో చాలామందికి ఊరకనే కూడా దొరుకుతాయి, ట్రై చేయండి. లేదనుకోండి మన స్టోరు రెడీగా ఉంది. నేను ఫస్ట్ ఫస్ట్ పొగాకు కాడలతోటే నేను మన బుజ్జి తోటని పెంచాను తెలుసా. ఈ పొగాకు కాడలతోటే కంపోస్ట్ చేసుకునేదాన్ని. అప్పుడు మనకి ఊరికనే దొరికేవి ఒక 4 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఇవి బంగారంతో సమానం అయిపోయినాయండి. ఇప్పుడు వ్యవసాయానికి కూడా ఇవే ఎక్కువ వాడుతున్నారు, ఎందుకంటే ఎరువుల ఖర్చు తగ్గుతుందని. అలానే ఇది దీంట్లో ఏమేమి ఉన్నాయి మాధవి గారు అంటే నేనేమీ చెప్పలేనండి, అన్నీ ఉన్నాయి. మన దగ్గర ఉన్న బోస్టర్ ఉంది కదండి, బోస్టర్లో ఉన్నాయన్నీ ఉన్నాయి. తర్వాత బోన్ మీల్లో ఉన్నవన్నీ ఉన్నాయి. తర్వాత ఎప్సమ్ సాల్ట్ కానీ, లేదా మన కిచెన్ కంపోస్ట్ కానీ, కంపోస్ట్ కూడా నేను దీంతోనే చేశానండి. కొంచెం కంపోస్టు, కూరగాయల తుక్కు ఇవి కలిపి చేసేదాన్ని. అరటి పండు తొక్క, ఎలాగైతే అరటి పండు మనకి ఎన్ని రకాలుగా పువ్వులు పూయటానికి, కాయలు కాయటానికి ఉపయోగపడుతుందో అవన్నీ ఇందులో ఉన్నాయండి. అలాగే మన కూరగాయ తుక్కులు, అన్ని రకాల కూరగాయ తుక్కుల్లో ఉన్న అన్నీ ఇందులో ఉన్నాయి. అంతేనండి, ఇంతకు మించి నేను చెప్పలేను మరి. కానీ నా అనుభవం మాత్రం దీని వాసన అసలు కిట్టేది కాదండి నాకు. కానీ మన మొక్కలకి ఇచ్చే ఉపయోగాలు చూసుకున్నాక ఇవి మనకి అబ్బా ఘాటుగా అయితే వాసన వస్తుందండి. ఇవి ఎలా వాడతారు, నేను పొగాకు కాడలు అమ్ముతానని తెలియదండి, కానీ పొగాకు కాడల గురించి చాలా వీడియోలు చేశా. అయితే నేను ప్రతిసారి పొగాకు కాడల గురించి చెప్తుంటే రాజమండ్రిలో ఉన్న వరలక్ష్మి గారు మా ఫ్రెండ్ చెప్తూ ఉంటాను కదండి, వరలక్ష్మి గారు నాకు కావాలండి మాధవి గారు అన్నారండి. వారి కోసమని 4 మూటలు తెప్పించానండి. 4 మూటలు అయితే ఇచ్చానండి. అప్పుడు వారికి తెచ్చినప్పుడు ఐడియా వచ్చింది, ఇలా చాలామంది ఉంటారు కదా, వారికి మనం పంపిస్తే బాగుంటుంది కదా అనండి. మరొక 4 మూటలు తెచ్చి నేను ఎవరికైనా కావాలి అంటే పంపిస్తాను అని చెప్పానండి. చెప్పి ఇవి వేరే వాళ్ళకి పురమాయించామండి. డబ్బులతో పని, వెయ్యకపోతే ఇబ్బంది పడతారమని, మీకు డబ్బులు వేశాక వాళ్ళు పంపించలేదనుకోండి, మాధవి గారు చెప్పింది అని ఇచ్చాము మేము మోసపోయామని ఎవరు అనుకోకూడదు కదండి. అందుకని మాకు తెచ్చి ఇచ్చేలా మాట్లాడుకుని ఇవి మేము సేల్ అయితే పెట్టామండి. వరలక్ష్మి గారు thank you అండి, నాకు మీ ఆ 4 మూటలతోటే మీ చేత్తో నేను మా వారితో ఒక ఆలోచనగా అన్నానండి, వారు ఇచ్చిన డబ్బుల్ని మీరు ఏమీ చేయకండి, ఈ డబ్బులతోటే మనం స్టార్ట్ చేద్దాము అనండి. వరలక్ష్మి గారు 4 మూటలకే నాకు 4 5 ఇచ్చారండి. అంతేనండి. అందులోంచి ఒక 100 రూపాయలు మాత్రం తీసి నేను వెంకన్న బాబు ఉండిలో వేశానండి. వారి చేత్తో ఇచ్చిన డబ్బులు కతిమ 1900 రూపాయలు నేను ఈ పొగాకు కాడలో తెచ్చి స్టార్ట్ చేశానండి. ఇంకా ఏమీ వేయలేదండి, ఆ డబ్బులతోటే ఎన్నొస్తే అన్నీ తేండి అని చెప్పి మా వారికి ఆ డబ్బులు నా చేత్తో ఇచ్చండి, మా వారిని తెమ్మని చెప్పానండి. తెమ్మని చెప్పగానే మా వారు ఆ డబ్బులకి ఎన్నొస్తే అన్ని తెచ్చారు. వాటితోటే మొదలు పెట్టాము. అవి వచ్చాక ఇప్పుడు ఈ స్టోరు ఓపెన్ చేయటం జరిగింది. ఇలా జరిగిందండి. మనకి చినుకు చినుకు పడుతుంది కదండి, ఈ వర్షానికి ఇవి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి. నేను చాలా వీడియోలో చెప్పాను, ఇప్పుడు కొంచెం సింపుల్గా చెప్తానండి. అలాగే వర్షం వస్తుంది కదండి, మనం ఇంకా పందిట్లో ఉంచడం కరెక్ట్ కాదండి మొక్కల్ని. అక్కడ నేల ఆరదో, స్లాబ్కి ఇబ్బంది కలుగుతుంది. వేసవి కాబట్టి ఎలాగున్నాయి అలా పెట్టేశాను, అలా ఉంచకూడదండి, స్లాబ్కి ఇబ్బంది. మనం వాటిని తెద్దాము. అయితే అంత పెద్ద పెద్ద కుండీలు మీరొక్కరు ఎలా పట్టుకెళ్ళారు అన్నారండి. వీడియోలో కూడా చూపించాను, ఇంకా కొంచెం వివరంగా చెప్తే బాగుండు అన్నారు. ఇవాళ అక్కడి నుంచి ఇక్కడ తెస్తున్నాం కదండి, ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. అలానే ఈ కాడల్ని సింపుల్గా మీకు వివరిస్తానండి. ఎవరికి కావాలన్నా మన స్టోర్లో చాలా ఉన్నాయి, మీకు ఎన్ని కావాలంటే అన్ని సప్లై అయితే చేస్తానండి. అయితే ఇవి బాగా ఎక్కువగా నల్ల పేని పడుతుంది మన తోటకి. నల్ల పేని పట్టినప్పుడు చాలామంది చిక్కుడు బాదులు పెట్టడమే మానేస్తున్నారు. అలా ఇబ్బంది పడకండి. ఇవి మన చేతికి ఒక్క చేతికి వచ్చినన్ని 1 లీటర్ నీటిలో నానబెట్టుకోండి, రాత్రంతా నానబెట్టుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా వివరంగా చెప్తాను. మరి వచ్చేయండి. నా ఉల్లిపాయ సంచితో ఇక్కడి నుంచి అక్కడికి పట్టుకెళ్ళామండి కదా. ఇప్పుడు మరొక సంచి, కానీ అవన్నీ తెచ్చేటప్పటికండి ఈ సంచి అయితే పనికిరాదండి, పోతుంది. పోనివ్వండి, ఒక మనిషిని తీసుకొచ్చి సపోజ్ అనుకుందాం, ఒక మనిషిని రమ్మని కొంచెం అక్కడి నుంచి ఇక్కడికి పెట్టమంటే ఒక 100 200 ఇవ్వాలి కదండి. లేదా ఇవన్నీ సదరటానికి తీసుకొస్తే ఇవాళ మా కూలి 800 1000 రూపాయలండి మగోళ్ళకి, ఆడవారికి 400. మనీ వాళ్ళని రమ్మన్నా మనం సాయం పెట్టాలి కదా. నేనైతే ఈ సంచితో ఆ మొక్కలన్నిటిని ఇక్కడ తెచ్చి పెట్టేస్తా. సోదిరిగండి రండి. మరి ఈ సంచిని ఇలా వేసాం కదండి. ఇప్పుడు ఈ కుండీని మనం ఇలా ఇలా కొంచెం గోడ తిప్పుకోనండి. ఈ సంచికి ఒక సకానికి కాకుండా ఈ సంచికి ఒక సుతకి అముర్చుకోండి. ఇప్పుడు మనం ఆ సుత పట్టుకుని లాగుతాం. ఇలా లాగితే చక్కగా వచ్చేస్తుంది. అప్పుడు మనం స్టాండ్ మీదకి పెట్టేటప్పుడు మాత్రం ఎవరో ఒకళ్ళని స్టాండ్ మీద పెట్టేటప్పుడు ఎవరో ఒకళ్ళని రమ్మందాం. ఎవరో ఎందుకండి, బాబాయ్ ఉన్నారుగా, వచ్చినప్పుడే పెడదాం. చూసారా, ఇలా చూసారా, ఇలా వచ్చేస్తుందండి, సులువుగానే వచ్చేస్తుందండి. అండి ఇలా అయిపోయింది. దీన్ని మనం ఇలా తీసేద్దాం, అంతే. ఇదిగోనండి మూడు అయితే లాగేసాను. ఇది ఉంది అంతే, ఇది కూడా అంతే. మీకు చూపించాను చూడండి, సంచి అయితే అయిపోయింది. సంచి మాత్రం ఇక్కడండి మనం నేల మీద పెట్టాం కదండి, ఏదో ఎండాకాలం కాబట్టి పెట్టాము. వర్షాకాలం అయితే ఏది నేల మీద ఉంచకండి, అన్నీ కూడా స్టాండ్ల మీద పెట్టండి. చూసారా, ఇలా మనం ఇలా లాగేయటమే, చాలా తేలిగ్గా వచ్చేస్తుందండి, పెద్ద బరువు అయితే ఏమీ లేదు. ఏదైనా మనసుంటే మార్గాలు బోల్డు ఉంటాయి. ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది కదా. నేనైతే చిన్న అలసట కూడా లేకుండా ఈ 4 కుండీల్ని పందిట్లోంచి బయటికి లాగేసా. పట్టుకెళ్ళేటప్పుడు కూడా అలా లాగేసా. అయితే అన్నీ అయ్యాక వచ్చారు బాబాయ్. ఇలా ఉంటుంది. అయితే ఇవి ఎక్కడ పెట్టాలి అన్న ఆలోచన అయితే ఇంకా రాలేదు, అందుకని ఆపాను. వీలు చూసుకుని మన తోటలో ఏ మూల ఎక్కడ పెడితే బాగుంటుందో ఆలోచనగా వీటిని అయితే అమరుద్దాము. ప్రస్తుతానికి ఇక్కడే ఉంచి ఈ పొగాకు కాడల్ని వీటికి ఎలా ఇవ్వచ్చో కూడా చెప్తాను. మరి వీటిని తీసేద్దామా? ఇంతేనండి. ఇలా మనం కొంచెం కోకోబీట్ కూడా వేసాం కదా, కుండీలు అయితే పెద్ద బరువు అయితే లేవు. ఇలా కుండీ లాగామనుకోండి, కుండీ అరిగిపోతుంది. మనం అందుకే ఆ కుండీ అరిగిపోకుండా మనం సంచిని అరగదీసాం. చూసారా ఈ సంచి అంతా కూడా ఎలా అయిపోయిందో. 4 కుండీలు, మనకి ఇంకొక కుండీ ఉందండి, ఆ కుండీని కూడా తెచ్చేస్తే పూర్తిగా చిరిగిపోతుంది. ఏ సైజుకి ఎంత వేయాలన్నదే మీకు ఒక ఐడియా ఉంటుంది. అలానే మీరు ఇకండి మనం నేరేడు మొక్కలండి భలే వచ్చాయి. మనం చిన్న చిన్న వాటిల్లో వేసి ఎక్కడైనా నాటిందాము. ఇలా మట్టిని తిరగేసుకోండి. ఇలా తిరగేసుకోవటం వలన చిన్న చిన్న వేర్లు కూడా కట్ అవుతూ ఉంటాయి. ఇలా కట్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే అండి, కొత్త వేర్లు పోసుకుంటుంది మొక్క. అప్పుడు మనం ఇక్కడ మనం ఎరువులైతే ఇచ్చేద్దామండి. ఆ ఎరువులు అన్ని రకాల పోషకాలు ఉంటే మంచిది. మనం పందిట్లో పెట్టినప్పుడు ఇచ్చాను, ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి ఇవి ఇస్తున్నానండి. ఇంక ఇవి ఇచ్చామనుకోండి మనం అన్ని రకాలు ఇచ్చినట్టేనండి. అయితే ఈ మొక్కకి ఎన్ని ఇస్తున్నానో మీకు వివరంగా చూపిస్తాను. ఇదిగోనండి, చూసారా, ఇన్ని అయితే చాలండి, ఇంకా ఎక్కువైతే వద్దు. ఇలా మనం మలిసింగా వేసేస్తున్నాం. ఇలా మలిసింగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మట్టి కూడా వేసి కవర్ చేయొచ్చు. ఇది అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయండి. తర్వాత వేపపిండి మనకి ఎలా ఉపయోగపడుతుందో అలా ఉపయోగపడుతుంది. తర్వాత వేరు కుళ్ళుని రానివ్వదో, మంచి పోషకాలు ఇస్తుంది. మీకు ఎవరికైనా ఇవి ఫ్రీగా కూడా దొరుకుతాయి, వెతకండి, మీకు కొన్ని దుక్కుల్ని దొరకచ్చు. దొరకని వారికి మన స్టోర్లో ఎలాగా ఉన్నాయి. వీటిని ఇలా మట్టి వేసి కవర్ చేయొచ్చు, లేదా అలా ఓపెన్గా కూడా ఉంచేయచ్చు. ఇది వర్షాకాలం శీతాకాలం వరకు పర్వాలేదండి. ఒక వేసవి కాలంలో మే తర్వాత ఏప్రిల్ నెలలో మాత్రం వేయొద్దు. మంచి రిజల్ట్ వస్తుందండి. మొక్క మంచిగా నల్లగా అయిపోతుంది చెట్టు. అంటే మనం ఎప్పుడు కూడా మొక్క గ్రీన్గా ఉందంటే ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్కండి. ఎల్లో కలర్ వచ్చిందంటే మాత్రం అవి కొంచెం నీరసంగా ఉందంటే అర్థం. ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా మీకు ఏ మొక్క పువ్వులు పూయట్లేదో ఆ మొక్క కూడా వేసి చూసుకోండి, సమాధానం ఎలా వస్తుందో చెప్పండి. ఇంత సులువుగా ఇన్ని మొక్కలు పెంచడానికి కారణం కూడా ఇవి మనకే ఇప్పుడు కాదండి. మా వారు వ్యవసాయంలో కూడా ఈ పొగాకు కాడల పిండిని వేసేవారు. అయితే మనకి ఈ పిండి గురించి ట్రై చేస్తున్నానండి. పిండి కూడా మీకు అందుబాటులో తెప్పిస్తాను. ప్రస్తుతానికైతే కాడలే ఉన్నాయి మన దగ్గర, పిండి కూడా వస్తుంది. అయితే ఈ కాడలంత ఘాటైతే ఉండదండి. ఆ పొగాకు పిండి ఏమో సిగరెట్లకు వేసే పొగాకండి, ఇదేమో నాటు చుట్టలు కాల్చుకుంటారు కదండి అది. దీని రిజల్ట్ మీద అది కొంచెం ఘాటు తక్కువ, ఇది బాగా పనికొస్తుంది. అయితే కొంతమందికి అయితే మాత్రం హైదరాబాద్ చాలామందికి పంపించామండి. గాజు పురుగులు ఉధృతి కూడా తగ్గింది అని అన్నారు. కానీ నాకైతే తగ్గలేదండి. ఎందుకంటే మాకు ఫస్ట్ నుంచి ఉండటం వలన ఏమో తెలియదు, కానీ మాకైతే చెంకు పురుగులు అవి మాత్రం నాకు ఉండవండి. నెమటోడ్స్ లేదు నాకు, దీనివల్లే అని నేను అనుకుంటున్నాను అంతే. ఇలా ఈ వర్షానికండి ఇది మనం ఇప్పుడు వేసామా 3 నెలల వరకు ఈ పొగాకు కాడలో ఉంటాయండి. స్లోగా మనకు వర్షం వచ్చినప్పుడల్లా స్లోగా దిగుతూ ఉంటుంది. వర్షపు నీటిలోంచి మనం పోషకాలు పోతున్నాయన్న బెంగ లేదండి, పోయి పోతున్నా దీనంట మనీ అందుతూ ఉంటుంది. అందుకే ఇలా నేను ముందుగానే వర్షం రాగానే ఇలా వేసేస్తున్నా. ఇలా వేసేసి లైట్గా మట్టి అయితే వేద్దామండి, వేయకపోయినా పర్వాలేదు. ఇలా మన మొక్కలకి అన్ని రకాల పోషకాలని ఇలా అందిస్తున్నాను. దీనికి మనం మొక్క మన 15 రోజులు అవుతుందండి ఎరువులు ఇచ్చి, వర్మీ కంపోస్ట్ అది ఇచ్చాను కదా. ఇంకా దీనికి మాత్రం ఇప్పుడు పొగాకు కాడలు ఇస్తున్నాను. మనం మనీ 15 రోజులు పోయాక మరి ఏమన్నా ఇద్దాం. ప్రస్తుతానికైతే ఇంక ఏమీ అవసరం లేదండి, ఇలా సరిపోతుంది. ఇలా 4 మొక్కలకే వేసేస్తున్నాను. ఇంకా మనకి వర్షాలు ఎండలు కాసినా ఓ మాదిరి ఎండకైనా పర్వాలేదండి, ఏమీ కాదు. ఇలా మనం మట్టి చిన్న గొయ్యి తీసి కప్పెట్టామనుకోండి, అది తొందరగా కంపోస్ట్ అయిపోయి మొక్కకు అందుతుందండి. అలా కాకుండా ఇలా పైనే వేసి ఉంచామనుకోండి, స్లోగా అందుతుంది. మీకు మీ మొక్కకి ఎలా కావాలో అలా చేసుకోండి. నేనైతే ఇక్కడ లైట్గా కప్పుతున్నానండి, ఎందుకంటే మొన్ననే ఎరువులు ఇచ్చాం కదా, దీనికి వెంటనే అవసరం లేదు, అందుకే లైట్గా కప్పుతున్నాను. వర్షం వచ్చినప్పుడల్లా స్లోగా మన మొక్కలకే పోషకాలు ఇస్తుంది. ఇలా మనం ఒక చిన్న ఐడియాతో మొక్కలకే పోషకాలు ఇస్తూ ఒకేసారి ఇచ్చేసిన మనీ రేపటికి ఈవేళ తింటే రేపటికి అరిగిపోతుంది చూసారా మనకే. అలాగే వీటికినండి ఎక్కువ ఇచ్చేసినా మనీ ఎక్కువ ఎక్కువ ఇమ్మంటూ ఉంటుంది. అలా కాకుండా మనకి ఇలా స్లోగా ఇస్తూ ఉంటే ఇవి ఎక్కువ రోజులు పోషకాలు అందుతూ ఉంటాయి. ఈ వర్షానికే మంచిగా మొక్క చిగుర్లు వస్తూ ఉంటుంది. చూడండి, మీకు ఒక 15 రోజుల నాటికి దీని రిజల్ట్ చెప్తాను. నాకు కిచెన్ కంపోస్టు కంటే బెటర్గా ఇది నాకు సమాధానం అయితే చెప్తుందండి. చూసారా, ఇలా చేస్తాను కదా, మనం లైట్గా నీళ్ళు వేస్తూ ఉంటే అలా దిగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మొక్క మొదలను మాత్రం ఏది ఇవ్వకండి, ఏది ఇచ్చినా కుండీకి దగ్గరగా ఇవ్వండి, మొక్కకే మట్టి మాత్రమే దగ్గరగా ఉంచండి. మొక్క మొదలు మట్టి మాత్రమే ఉంచితే సరిపోతుంది. ఇలాగే మనం వాటర్ అయితే ఇచ్చేద్దామండి, లైట్గా ఇద్దాము. ఆల్రెడీ వర్షం వస్తుంది, ఇవ్వకపోయినా పర్వాలేదండి, అదేమి ఇబ్బంది ఏం లేదు. మనకు వర్షం వచ్చినప్పుడు ఇవి తీసుకుంటాయి. ఇప్పుడు ఇవి వేశాను కదా, ఇవి వెంటనే నీళ్ళు వేయకపోతే ఏమవుతుందన్న బెంగేం లేదండి, ఇవి అలాగే ఉంటాయి, ఏమి మన మొక్కకి ఇబ్బంది ఏం పెట్టవు. ఆ ఎండాకాలం అనుకోండి వేడి వస్తుందని భయం, ఇంకా మనకు ఎండ వచ్చినా పర్వాలేదు, అంత ఎండ ఉండదు కాబట్టి. ఒకవేళ ఎండ వచ్చింది అనుకుందామండి, ఒక వారం రోజులు వచ్చినప్పుడు కొంచెం ఉదయం సాయంకాలం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అయితే మనం పోషకాలుగా ఇలా చేసుకున్నాం కదండి, మనం కంపోస్ట్ చేసుకుంటాం కదండి, ఆ కంపోస్ట్లో కూడా ఒక్కొక్క కేజీ అలా వేసుకోవచ్చండి. మనకి మా కంపోస్ట్ కూడా మరింత బలంగా అవుతుంది. అలానే 1 లీటరు నీళ్ళకండి మనం ఎన్నో కాదండి, ఒక చేతికి పట్టినన్ని ఇలా ఒక గుప్పుడు ఇలా రాత్రంతా నానబెడతామండి. నల్లగా డికాషన్లా అయిపోతుందండి. ఈ నీళ్లు ఒక 10 లీటర్ల నీళ్ళకి కలుపుతామండి. కలిపి మొక్కలకి స్ప్రే చేసేయటమే, అంతేనండి. ఆ తర్వాత మరోసారి తయారు చేసుకోవచ్చు ఈ నీళ్ళని. అలా మనం 3 సార్లు తయారు చేసుకోవచ్చండి ఈ కాడల్ని. ఆ తర్వాత మన మొక్కలకే ఇవి వేసేసుకోవచ్చు, లేదా కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. ఇలా చేసుకుని మా మొక్కలన్నిటికీ కూడా ఈ పొగాకు కాడలతో నేను ఇప్పుడు తెచ్చినయండి ఒక 3 కేజీలు ఉంటాయండి. Thank you అండి వరలక్ష్మి గారు, మీకు ఇచ్చాక వచ్చిన ఆలోచనతో నేను ఇవాళ ఈ స్టోరు ఓపెన్ చేయగలిగానండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you అండి. చూసారా, మనం దీనికి మనం బూస్టర్ గుచ్చాం కదండి, బూస్ట్ గుళ్ళు. ఇప్పుడు మనం ఈ పొగాకు కాడల్ని గుచ్చుదామండి. ఇప్పుడు వేసి అప్పుడే ఇది ఒక 20 రోజులు అవుతుంది. ఇలా మనం ఇలా పెద్ద కుండీకి ఒక 3 అయితే గుచ్చుదామండి. అలానే చిన్న కుండీలకైతే ఒక్కొక్కటి గుచ్చుదాం. ఇందులో విడివిడిగా వేసాం కదండి, దీంట్లో మాత్రం ఒక్కొక్క దాంట్లోనే ఒక్కొక్కటి గుచ్చుదాం. అది పెద్దది కాబట్టి 3 అందులోనే ఒకే దాంట్లో గుచ్చేసానండి. ఇలా అరటి పండు తొక్క కూడా గుచ్చొచ్చండి. ఇలా మనం ఏదో ఒకటి ఇవ్వకపోతే కుండీల్లో పువ్వులు పుయ్యాలంటే ఎలా అండి, ఏమిటి ఇవ్వాలి కదా. ఇలా నేను ఒక్కొక్క దాంట్లోనే ఒక్కొక్కటి గుచ్చేస్తున్నా. మనీ వారం 10 రోజులు పోయాక మరొకటి ఇవ్వాలి. మనీ ఇదే ఇవ్వకూడదు, మరి వేరే ఒకటి ఇవ్వాలి. ఇలా అంతేనండి, అయిపోయి. అమ్మ అయితే మాట్లాడతాక ఇబ్బంది పడుతుంది. చిన్నప్పుడండి రోజు పూల మొక్కలు అడిగేదాన్నండి. పువ్వుల వాళ్ళు వెళ్తుంటుంటే వస్తుంటే ఆ మొక్కలు కొనమని పేసి పెడితే గులాబీ మొక్కలు కొనమని పేసి పెట్టేదాన్నండి. పెట్టినప్పుడు అమ్మ ఏం చేసిందంటే అండి, గులాబీ మొక్కలు కొనాలంటే చోట్లేదు. అక్కడ ఒక పెంట ఉండి పక్కన కొబ్బరి చెట్టు ఉండి అక్కడ ఒక కరివేరు చెట్టు కొందండి, ముద్ద కరివేరు, ఇంత కుక్క పువ్వు పూసేది. ఇంకా నిజంగా మీరు నమ్మరు కానీ ఆ చెట్టు పెద్దది అవ్వి ఒక గంపడ పువ్వులైతే పూసేదండి. మధ్యాహ్నం ఒకసారి, పొద్దున్న ఒకసారి, సాయంకాలం ఒకసారి ఒక 4 పువ్వులు కోసుకుని తల్ల పెట్టుకునేవాళ్ళు. నిజంగా గులాబీ పువ్వు అయితే మాకు సరదా తీరకపోను, కరివేరు పువ్వు కొన్ని సరదా తీరుతుంది, సరిపోతుందని ఐడియా మా అమ్మకి ఎలా వచ్చిందో తెలియదు. ఎంత అమ్మ ఇప్పుడు మొక్క?
ఏమో ఎంచుకోను.
నాకు తెలిసి అయితే అండి 2 రూపాయలు ఉండొచ్చండి, అంతే నేను అనుకుంటున్నాను. 2 కానీ రూపాయి కానీ ఉండొచ్చు కదా.
ఏమో తెలియదు.
వేసాము, వేసాక అది ఇరిగిపోయి ఇరిసేసారు ఎవరో. ఇరిసేస్తే ఆ చెట్టు చుట్టూ తిరిగి కూర్చుని, మాకు ఒక మేక ఉండేదండి ఆ మొక్క కొనే టైంలో. మేక వదిలిపోయి ఎవరో అన్నారు మేక ఎరువు వేస్తే బాగా పెరుగుతుందని. అప్పటికప్పుడు వేసి తాజాగా ఉన్నాయి, ఈ చేతులతో ఏరుకుని పట్టుకెళ్ళి గడ్డి అది లేకుండా అవి కొత్తగా వేసినవి వేరుకుని ఒక సేటలోకి వేరుకుని అవి అట్టుకెళ్ళి చెట్టు మొదలు వేసేదాన్ని నేను. అలాగ ఎలాగైతే పెంచామండి పెద్ద చెట్టు. నా పెళ్ళికి కూడా పెద్ద చెట్టు ఉంది. అదే గుర్తుగా నేనైతే మన తోటలో కరివేరు చెట్టు అయితే వేశాను, ఉంది.
దొరికింది మొన్న నాకు. భలే పూసేదే పువ్వులు, దేవుడి దగ్గర సరిపడగా పూసేదండి. మేమందరం తల్ల పెట్టుకునేవాళ్ళం. అమ్మ వాడికి ఒక కొబ్బరి చెట్టు, ఒక కరివేరు చెట్టు ఉండేది అంతే. చోటు ఉండేది కాదండి. గేదెలకి గడ్డి, మరి తర్వాత గేదెలు కట్టడానికి అలా ఎంత చోటున్నా సరిపోయేది కాదు. అలా మా సరదా తీర్చింది కరివేరు చెట్టు. ఇదిగోనండి కొద్దిగా మనకి వెనకాల కాసిన కాయలు అయితే ఇలాగున్నాయి. అప్పుడే పక్షులు కూడా కొట్టేసాయి కూడానే. చూసారా ఈ కాయలు అయితే 2 కాయలు కోద్దాము మనం. ఈ సీజన్కి మనీ రెండో కాపండి ఇది అనుకోవాలి, ఎందుకంటే కాయలు ఉండగానే మనకే మనీ కాయలు అయితే దిగాయి. పక్షులు అయితే తినేస్తున్నాయండి, నేనైతే కోసేస్తున్నా. ఇవిగో ఒక 6 కాయలు అయితే దొరికాయి. బాగున్నాయి కదా. ఇంకా ఈ సంచిలో కూడా ఉన్నాయి, ఇవి కూడా ముగ్గుపని. 7 కాయలు అయితే వచ్చేసాయి. బాగున్నాయి కదా, బాగున్నాయి కదా. ఇవి ఫ్రెష్గా ఉన్నాయండి, కడగాల్సిన పని లేదు, తినేత్తమే. ఇగోనండి నేరేడు పళ్ళు అయితే. ఇగో నువ్వెన్ని తింటావు? ఇగో నీకు 3, నాకు 4. మరి ఇవి మీకు, ఇది నాకు చాలు.
నేరేడు పళ్ళు.
సూపర్గా ఉందండి. Bye bye. చూసారు కదండి, మనం 2 కాడలనే తామర పువ్వు కుండీలో కూడా 2 కాడలు గుచ్చితే కూడా అన్ని రకాల పోషకాలు మొక్కలకు వస్తాయి. నేను అవే గుచ్చి పువ్వులనైతే కాయించేదాన్నండి. ఇప్పుడు మన దగ్గర చాలా రకాలు ఉన్నాయనుకోండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఒక నెంబర్ అయితే ఇచ్చాను కదండి ఛానల్లోని, దానికి ఫోన్ చేయండి. మన స్టోర్లో అన్నీ కూడా మీకు హాయ్ అని పెడితే లిస్ట్ అయితే పంపిస్తా. ఇదేనండి పొగాకు కాడల గురించి. నేను నాకు దొరికిన ఈ పొగాకు కాడలతో స్టార్ట్ చేశానండి. ఇప్పుడు మనకు అన్నీ ఉన్నాయి, మన మొక్కలకి అన్నీ ఇవ్వచ్చు. కానీ ఇవి ఇస్తే కొంత ఎరువులు కూడా కలిసి వస్తాయండి. అందుకే అన్ని రకాల పోషకాలు ఒకేసారి అందుతాయి. వర్షానికి స్లోగా కూడా అందుతుంది. మీకు ఎవరికి దొరికినా తీసుకోండి, లేకపోతే మన నెంబర్కే ఫోన్ చేయండి. మీకు ఎంత దూరమైనా పంపిస్తాం. చాలా దూరం చాలా వరకు వెళ్ళినాయి. మన హైదరాబాద్ అయితే బాగా వెళ్తున్నాయండి, తిరుపతి వెళ్ళినాయి, కర్నూలు, ఇలా చాలా దిక్కులకైతే పొగాకు కాడలు పంపించడం జరిగింది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.